Hi guys, welcome back to AADHYA VLOGS twenty twenty two. ఇప్పుడు మళ్ళీ ఒక డివోషనల్ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. కంప్లీట్ వీడియో ఉంటుంది. మీరు భద్రాచలం వెళ్ళాలనుకుంటే ఎలా పాటించాలి, ఎలాంటి ఏ బస్ ఎక్కాలి, అక్కడ ఏముంటుంది అనేది కంప్లీట్ వీడియోలో అయితే చూస్తే అర్థమైపోతుంది. రీసెంట్గా మా హస్బెండ్ అయితే భద్రాచలం టెంపుల్కి వెళ్ళారు. సో అదంతా నేను వీడియో తీయమని చెప్పా. సో మీకోసం స్పెషల్గా వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. వెళ్ళాలనుకునే వాళ్ళకి యూస్ఫుల్ ఉంటుంది కదా. అక్కడ కొత్తగా వెళ్ళిన వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి, ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ నేనైతే ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. Let's get this vlog started అనమాట. సో ఇక్కడ మీకు డైరెక్ట్ ఖమ్మం బస్ స్టాప్ అయితే చూపిస్తున్నాను. సో మీరు సికింద్రాబాద్ నుంచి వెళ్ళాలనుకుంటే ఎగ్జాక్ట్గా లెవెన్ ఓ క్లాక్కి సింహపురి ఎక్స్ప్రెస్ అయితే ఉంటుంది. అక్కడ నుంచి మనం డైరెక్ట్ ఖమ్మం అయితే వెళ్ళొచ్చు. Three thirty morning three thirty around అట్లా మనం రీచ్ అవుతాం అన్నమాట. ఆ తర్వాత ఆటో కట్టేసుకొని బస్ స్టాప్కి వెళ్తే ఒక ట్వంటీ రూపీస్ అట్లా ఛార్జ్ చేస్తాడు. సో నెక్స్ట్ ఆ బస్ స్టాప్లో అయితే నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే ఉంటాయి. సో వీళ్ళైతే సూపర్ లగ్జరీ బస్ అయితే ఎక్కారంట. ఈచ్ వన్ ఒక టూ హండ్రెడ్ అట్లా టికెట్ కాస్ట్ పడింది. సో ఇది టెంపుల్ అన్నమాట. టెంపుల్ వెళ్ళారు. భద్రాచలం రీచ్ అయిన తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళాలంటే, టెంపుల్ దగ్గరికి వెళ్ళాలంటే ఇలా మనం ఆటో కట్టేసుకొని వెళ్తే అయిపోతుంది. భద్రాచలం బస్ స్టాప్ నుంచి ఆటోకి వెళ్ళాలంటే ఒక ట్వంటీ రూపీస్ ఛార్జ్ అన్నమాట. టెంపుల్ దగ్గరికి వెళ్ళాలంటే ఇది టెంపుల్కి వెళ్ళే రూట్లో ఇదంతా వ్యూ అన్నమాట. ఇక్కడ హోటల్స్ కూడా ఉన్నాయి. అయితే యాక్చువల్గా వీళ్ళు భద్రాచలం నుంచి ఆటోలో వెళ్తున్నారు కదా, ఒక ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారంట టెంపుల్ దగ్గరికి వెళ్ళ వెళ్ళడానికి. అండ్ ఇక్కడ చాలా రూమ్స్ అయితే హోటల్స్ ఉన్నాయి, కానీ వీళ్ళు కొంచెం ఆ ఇక్కడ దూరం ఉండడం ఎందుకని చెప్పేసి టెంపుల్ దగ్గరలో ఉండాలని టెంపుల్ దగ్గర అయితే రూమ్ తీసుకున్నారంట. ఆ రూమ్ కూడా ఇందులో ఇంక్లూడ్ అయింది, చూపిస్తా ఆ వీడియో కూడా. ఇదంతా వ్యూ అయితే టెంపుల్ వ్యూ అన్నమాట. చాలా బాగుంది, నీట్ గా ఉంది. అండ్ వీళ్ళు వెళ్ళినప్పుడు అయితే ఎక్కువ జనాలు అయితే లేకుండే అంట. సో తొందరనే దర్శనం అయిపోయిందంట. అక్కడ నుంచి అటు ఇంకా వీళ్ళు పర్ణశాల కూడా వెళ్ళారు. సో అక్కడ ఎలా ఉంది అదంతా వీడియోలో అయితే కంప్లీట్ వ్లాగ్ లో చూసేయండి మీరు. మీకున్న డౌట్స్ కూడా తీరిపోతాయి. కొత్తగా వెళ్ళాలనుకునే వాళ్ళకి వీళ్ళు దగ్గరలో తీసుకో, ఎవరైనా టెంపుల్కి దగ్గరలో రూమ్ తీసుకుంటే చాలా బెటరు, దేనికైనా బాగుంటుంది. ఆ డివోషనల్ ఫీలింగ్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా బయట రూమ్ తీసుకునే కన్నా ఆ దగ్గరలో తీసుకుంటేనే చాలా బాగుంటుంది. అండ్ మనం కావాలనుకున్నప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళొచ్చు. అంటే ఒక టూ డేస్ అట్లా స్టే చేస్తే మళ్ళీ మళ్ళీ దర్శనం చేసుకోవచ్చు కదా. సో అలా మంచిగా అనిపిస్తుంది అన్నమాట. సో వీళ్ళు ఇంకా రూమ్ ఆ రూమ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా ఛార్జ్ చేశారంట. అంటే నైట్ అయితే ఏం స్టే చేయలేదు, జస్ట్ ఫ్రెష్ అప్ అయి మళ్ళీ ఆ రోజు దర్శనం చేసుకొని అటు నుంచి అటు పర్ణశాల వెళ్ళేసి మళ్ళీ ఇంకా వాళ్ళు ఖమ్మం అయితే రిటర్న్ అయిపోయారు. సో మీకు ఇది టెంపుల్, ఇది టెంపుల్ అవుట్ సైడ్ అనమాట. ఇంకా లోపలికైతే రూమ్ తీసుకొని ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంకా వీళ్ళు దర్శనానికి అయితే వెళ్ళారు. ఇక్కడ దర్శనంకి వెళ్ళాలంటే ఫోన్ అయితే అస్సలు అలో లేదంట. అండ్ ఒక వన్ సెవెంటీ స్టెప్స్ అలా ఉన్నాయంట. స్టెప్స్ ఎక్కిన తర్వాత ఇంకా లోపల నుంచి అటు దేవుణ్ణి అయితే దర్శించుకోవచ్చంట. ఇంకా ఈ స్టెప్స్ అంట. ఈ స్టెప్స్ ఖచ్చితంగా అందరూ ఎక్కి వెళ్ళాలి. లిఫ్ట్ కూడా ఉందంట, లిఫ్ట్ ఫెసిలిటీ. ఇష్టం ఎక్కాలనుకునే వాళ్ళు ఇక్కడ మెట్లు ఎక్కి వెళ్ళొచ్చు, లేదంటే లిఫ్ట్లో వెళ్తే సరిపోతుంది. అండ్ కొందరు ఏజ్డ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు లిఫ్ట్లో వెళ్ళడమే బెటర్. అండ్ చూసారు కదా, జనాలు అయితే ఎవ్వరు లేరు. అండ్ సీజన్ కూడా కాదు కదా ఇప్పుడు, శ్రీరామనవమి అప్పుడైతే ఫుల్ రష్ ఉంటుంది. ఇంకా అప్పుడైతే మనము చాలా ఇబ్బంది అవుతుంది వెళ్ళినా కూడా. సో ఇలాంటి టైంలో వెళ్తే కొంచెం పీస్ఫుల్గా అనిపిస్తుంది. నాకైతే ఎక్కువ మంది లేనప్పుడు వెళ్తేనే టెంపుల్కి మంచిగా అనిపిస్తుంది. అండ్ ఇది లోపల అన్నమాట. ఇంకా వీళ్ళు కౌంటర్లో పెట్టేసి అయితే వెళ్ళిపోయారంట. ఈ వ్యూ అంతా పైన ఎక్కిన తర్వాత అన్నమాట. ఇప్పుడు స్టెప్స్ ఎక్కిన తర్వాత ఇదంతా వ్యూ. యాక్చువల్గా ఇక్కడ జనాలు ఎక్కువ లేకుండా ఉండడం వల్ల తొందరగా అయితే దర్శనం అయిపోయింది. చూస్తే మీకు అర్థమైపోతుంది కదా, చాలా తక్కువ జనాలు అయితే ఉన్నారు. అండ్ ఇక్కడ టెంపుల్ ముందు కాబట్టి చాలా మంది పిక్స్ కూడా తీసుకుంటున్నారు. ఇంకా మనం వెళ్తే మనం కూడా తీసుకుంటుండే కదా. సో ఇక్కడ కొబ్బరికాయలు సమ్ అదొకటి ఇదొకటి అన్నీ అయితే అమ్ముతున్నారు. అసలు శ్రీరామనవమి టైం అప్పుడు వెళ్తే అయితే చాలా రష్ ఉంటుంది. అండ్ మంచిగా కళ్యాణం అయితే జరుగుతుంది రాముల వారిది, సీతమ్మది. సో ఈ వీడియో మొత్తం అయితే స్కిప్ చేయకుండా చూసేయండి, స్కిప్ చేయకండి అస్సలు. ఫస్ట్ చూసే ముందే ఒక లైక్ కొట్టి అయితే స్టార్ట్ చేయండి చూడడము. సో నాకు ఇంకా అంటే వేరే వాళ్ళకైతే రికమెండ్ చేస్తుంది మీరు లైక్ కొట్టడం వల్ల. ఖచ్చితంగా లైక్ అయితే కొట్టండి. అండ్ ఇక్కడ వాళ్ళు కొబ్బరికాయలు కూడా కొడుతున్నారు అదే ప్లేస్లో. సో దర్శనం అయితే చాలా ఎర్లీగా అయిపోవడం వల్ల ఇంకా మనము బయట తిరగడానికి ఎక్కువ టైం ఉంటుంది. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే ప్లేసు. అండ్ మీకు ఇంకా ముందు ముందు ప్రసాదాలు ఎక్కడ తీసుకుంటారు అవన్నీ ఇందులో వీడియోలో అయితే యాడ్ అయి ఉన్నాయి, క్లిప్స్ చూసేయండి. అండ్ ఇది గోశాల అనుకుంటా, రైట్, శ్రీ గోకులారామం. గడ్డి తీసుకొని ఎవరైనా మనం వాటికి ఫీడ్ చేయొచ్చు. I think money charge చేస్తారు అనుకుంటా వాళ్ళు. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ కాసేపట్ల రెస్ట్ తీసుకొని అయితే పర్ణశాల వెళ్ళారంట. అండ్ ఇక్కడ ఎంత మంచిగా ఉంది కదా శివుడు పార్వతి. అండ్ ఇక్కడ ప్రసాదం తీసుకునే ప్లేస్ చూసారు కదా, ప్రసాదంలో విక్రయ ఏదో ఉంది, అది క్లియర్ గా కనిపించట్లేదు. ఇదంతా బయటకు వచ్చేసిన తర్వాత వ్యూ అన్నమాట. ఇది అవుట్ సైడ్ టెంపుల్ వ్యూ. అక్కడ నుంచి స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి టెంపుల్ కి. మీరు ఆల్రెడీ పైన ఏముందో అదంతా చూసారు కదా. ఇట్లయినా దేవుణ్ణి అయితే ఏం చూడలేదు, ఎందుకంటే వాళ్ళు ఫోన్స్ అయితే అలో చేయలేదు. అండ్ ఇక్కడ రూమ్, ఇప్పుడు మీకు రూమ్, మీరు రూమ్ కూడా చూస్తారు. మీరు చూడండి, నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, డైరెక్ట్ ఒక మ్యూజిక్ అయితే యాడ్ చేస్తున్నాను. కంప్లీట్గా చూడండి. అండ్ అక్కడ షాపింగ్స్ అవి కూడా ఉన్నాయి. ఇక్కడ హార్స్ ఉంది. ఇంకా ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎక్కువ మనం ఫ్లూయిడ్సే తీసుకుంటాం కాబట్టి షుగర్ కేన్, లెమన్ జ్యూసెస్ చాలా అమ్ముతారు. ఇక్కడనే కాదు ఎక్కడైనా అంతే, ఎందుకంటే సమ్మర్ వచ్చేస్తుంది కదా, ఎండలు అయితే ఇప్పుడే చాలా బగ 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 మండిపోతున్నాయి. టెంపుల్ దగ్గరలో రివర్ కూడా ఉంటుంది, గోదావరి రివర్. సో వీళ్ళకి టైం లేకుండా ఉండడం వల్ల అక్కడికైతే వెళ్ళలేరు. అవే కూడా చూపిస్తాము, ఒకసారి చూడండి ఆ వే కూడా ఎలా ఉందో. సో అక్కడ నుంచి స్ట్రైట్ గా వెళ్తే గోదావరి రివర్ అయితే వస్తుంది. సో వీళ్ళకి టైం లేదు అందుకని చెప్పేసి వెళ్ళలేదు. ఇది చూసారు కదా బోర్డు, పవిత్ర గోదావరి నదికి మార్గము. అక్కడ నుంచి గోదావరి రివర్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి తర్వాత వాళ్ళు టిఫిన్ అయితే ఏం చేయలేదు కాబట్టి టిఫిన్ చేశారంట. పూరి ఆర్డర్ చేసుకొని తింటున్నారు. ఇక్కడ పూరి కాస్ట్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అన్నమాట. అండ్ వీళ్ళున్న రూమ్ కూడా ఒకసారి చూసేయండి. ఇక్కడ టెంపుల్ కి ఆపోజిట్ వేలో ఒక హోటల్ ఉంది. హోటల్ పక్కన అయితే వీళ్ళు తీసుకున్న రూమ్ అయితే ఉంది. ఆ రూమ్ కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఫైవ్ హండ్రెడ్ చార్జ్ చేశారంట వీళ్ళు వీళ్ళకి. మీరు ఒకసారి రూమ్ కూడా ఇందులో ఇంక్లూడ్ చేసిన వీడియో కూడా యూజ్ చేయండి. నేను పైనుంచి అంటే వీళ్ళ రూమ్ దగ్గర నుంచి టెంపుల్ వ్యూ కూడా కనిపిస్తుంది. ఆ టెంపుల్ వ్యూ కూడా కంప్లీట్ గా చూసే. ఇది మళ్ళీ భద్రాచలం బస్ స్టాప్. భద్రాచలం ఎందుకు వచ్చిరా అని అనుకోకండి, పర్ణశాల వెళ్ళాలి కదా, సో ఇక్కడికి రావాల్సిందే. బస్సెస్ ఇక్కడే ఉంటాయి అవైలబుల్ గా. సో ఇక్కడ వెంకటాపురం బస్ ఉంది కదా, ఆ బస్ ఎక్కితే మనం అక్కడ దిగేసేయచ్చు పర్ణశాలలో. ఒక వన్ అవర్ అయితే పడుతుందంట Bhadrachalam to Parnasala, fifty rupees ticket charge. So complete గా చూసేయండి ఆ జర్నీ కూడా.
ఇది పర్ణశాలలో అన్నమాట. ఇక్కడ అన్ని షాప్స్ ఇలా ఉన్నాయి. లోపలికి ఎంట్రన్స్ లో అయితే ఫోన్ అయితే అలో లేదు. సో అదంతా ఏం షూట్ చేయలేదు, అవుట్ సైడ్ మాత్రమే. ఎలా అనిపించింది మీకు ఈ వీడియో? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో అన్ని డివోషనల్ వ్లాగ్స్, నార్మల్గా బయటకు వెళ్తే డిఫరెంట్ థింగ్స్ అలా అవన్నీ వ్లాగ్స్ అయితే ఇందులో ఉంటాయి. కుకింగ్ కూడా ఉంటుంది. So please subscribe to AADHYA VLOGS twenty twenty-two.
చేసుకోండి అప్పటి వరకు.
Thank you for watching. Bye bye. Love you all.